Welcome to CTV, నేను జగదీష్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో గంజాయి తరలిస్తున్న ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. పట్టణంలోని ఎన్ఎస్పి కాలనీలో ఆ ముఠా గంజాయి పంచుకుంటుండగా పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుంచి 5 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సిఐ గిరిబాబు, ఎస్ఐ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ జరిగింది. నిందితులను పోలీసులు రిమాండ్కు తరలించారు. మత్తు పదార్థాలు ఉపయోగించే వారిపై కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు.
పత్రికా సోదరులందరికీ శుభోదయం. నా పేరు గిరిబాబు, తిరువూరు సర్కిల్ ఇన్స్పెక్టర్. నిన్న అనగా 8/7/2025 సాయంత్రం తిరువూరు ఎస్ఐ కేజీవి సత్యనారాయణకు రాబడిన నమ్మదగిన సమాచారం మేరకు తిరువూరు ఎంఆర్ఓ, అదేవిధంగా స్టేషన్ సిబ్బంది సాయంతో ఎన్ఎస్పీ కాలనీ పాడుబడిన బిల్డింగ్ దగ్గర గంజాయి అక్రమ రవాణా గురించి సమాచారం మీద రైడ్ చేయగా ఐదు వ్యక్తులు పట్టుబడడం జరిగింది. వీళ్ళ ఐదుగురు కూడా తిరువూరుకు చెందిన కోట ఆకాష్, నాగుల కళ్యాణ్, చావాల రాజు, కంచిపోగు వెంకటేశ్వరరావు, అదేవిధంగా పూడిశెట్టిపాడు గ్రామానికి చెందిన నాగులూరి వైష్ణవ్ కుమార్. వీళ్ళ ఐదుగురిని కూడా అక్కడ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి 5 కేజీలు గంజాయి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ మీద క్రైమ్ నెంబర్ 186/2025 కింద Narcotic Drugs and Psychotropic Substance Act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ మత్తు పదార్థాలు కానీ, గంజాయి కానీ ఇటువంటి సేవించడం కానీ, రవాణా చేయడం కానీ, వాటితో వ్యాపారపరమైన లావాదేవీలు వ్యాపారం చేయడం కానీ చట్టరీత్యా నేరం. ఇటువంటి చర్యలు దేశం మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గంజాయి కానీ, ఇతర మత్తు పదార్థాలు కానీ సేవించే వాళ్ళు కానీ, లేదంటే రవాణా చేసేవాళ్ళు కానీ అటువంటి సమాచారం ఏమైనా ఉన్నట్లయితే తిరువూరు పోలీసు వారికి సమాచారం అందించి సహకరించగలరని కోరి ప్రార్థిస్తున్నాం.